నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. మనువు ఒకరితో మనసు మరొకరితో ఎపిసోడ్ నైన్టీన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. చూడు, మాటలతో చెప్పినప్పుడు విను, వినలేదో ఈరోజు నా చేతుల్లో చస్తావు. మర్యాదగా తలుపు తీస్తావా? బద్దలు కొట్టుకుని లోపలికి రానా? పశువులాగా ఎగిరెగిరి తలుపుని తంతూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు శంకర్. అతని మాటలు, అతని ప్రవర్తనకి భయంతో వణికిపోతోంది వెన్నెల. తలుపుని బలంగా నొక్కిపెట్టి పట్టుకుంది. శంకర్ బలం ముందు వెన్నెల శక్తి సరిపోవట్లేదు. బలంగా లాగిపెట్టి ఒక్క తన్ను తన్నాడు శంకర్. తలుపు దడాలన తెరుచుకోవడంతో వెన్నెల దూరంగా వెళ్ళి పడింది. అప్పటికే పశు ప్రవర్తనతో ఊగిపోతున్న శంకర్ కోపంగా వెన్నెల జుట్టు పట్టుకుని బరబరా బయటికి లాగి, ఏంటే ఈరోజు కొత్తగా వేషాలు వేస్తున్నావు? నీ దగ్గరికి వస్తుంటే తోసేసి గదిలోకి వచ్చి తలుపులు వేసుకుంటున్నావు. ఎవరిని చూసుకుని రెచ్చిపోతున్నావే? ఎవడు వాడు? బాగా అలవాటు పడ్డట్టున్నావు వాడికి. నీలో ఈ తిరుగుబాటు నూరిపోశాడా? నీ మొగుడిని ముట్టుకొనివ్వద్దు అని చెప్పాడా అని పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ బెల్ట్ తీసి చేతికి చుట్టుకుంటూ ఆవేశంగా వెన్నెల మీదకి వచ్చి ఒళ్ళు హూనమయ్యేలాగా కొట్టడం స్టార్ట్ చేశాడు. వెన్నెల నొప్పి భరించలేక గట్టి గట్టిగా అరుస్తోంది. మరొక వైపు ఆ పసిపిల్లవాడు గుక్క పెట్టి ఏడుస్తున్నాడు. వాడి వైపు చిరాకుగా చూస్తూ, ఇప్పటికైనా చెప్తావా ఈ నా కొడుకు ఎవరికి పుట్టాడో, నువ్వు ఎవరి పక్కన దొర్లితే పుట్టాడో అంటూ ఆ చిన్న పిల్లాడిని ఎత్తి అవతలకి విసిరేశాడు. అది చూసి వెన్నెల విలవిలలాడిపోయింది. గాల్లోకి ఎగరేసిన పిల్లాడిని చూసి గుండె ఆగిపోయినంత పని అయ్యింది తనకి. బాబూ అని అరుస్తూ వాడిని పట్టుకోవడానికి అటుగా పరిగెత్తింది. అనుకోని విధంగా అక్కడికి వచ్చిన సూర్య బాబుని కింద పడకుండా పట్టుకున్నాడు. క్షణం, ఒక్క క్షణం వాడి ప్రాణం పోయిందేమో అనుకుంది వెన్నెల. సూర్య చేతుల్లో నుంచి బాబుని తీసుకుని వాడి ఒళ్ళంతా చేతులతో రాస్తూ తడుముకుని చూసుకుంటూ ఏడుస్తూ బాబూ అంటూ గుండెలకు హత్తుకుంది. వెన్నెల వైపు స్పష్టంగా చూశాడు సూర్య. తన బుగ్గలు ఎర్రగా కందిపోయి ఉన్నాయి. జుట్టు అంతా చెదిరిపోయి ఉంది. తెల్లటి శరీరం మీద బెల్టు వాతలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పట్టరాని కోపం, ఆవేశంతో శంకర్ వైపు చూశాడు. అనుకోని విధంగా తన బాస్ సూర్య తన కళ్ళ ముందుకు వచ్చేసరికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు శంకర్కి.
చేతికి చుట్టి ఉన్న బెల్టు పక్కకు విసిరేసి, సార్ రండి సార్, కూర్చోండి. దీన్ని చూసారా సార్, ఎంత బరి తెగించిందో. నేను ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి బెడ్రూమ్లో ఒకడితో కులుకుతూ డైరెక్ట్గా దొరికిపోయింది. ఎందుకలా చేశావని నేను అడుగుతుంటే, నా ఇష్టం, నేనెవరితో అయినా తిరుగుతాను, తాళి కట్టినంత మాత్రాన నీ కాళ్ళ కింద పడి ఉండాలా? ఈ రోజుల్లో ఆడవాళ్ళకి కూడా స్వేచ్ఛ వచ్చింది అంటూ బరితెగింపు మాటలు మాట్లాడుతోంది సార్. అందుకే కోపం తట్టుకోలేక అంటూ వీర లెవెల్లో నటిస్తూ కళ్ళబొల్లి మాటలు చెబుతున్నాడు శంకర్. సూర్య ఏమీ మాట్లాడకుండా వంటింట్లోకి వెళ్ళి ఒక గ్లాస్ వాటర్ తీసుకువచ్చి వెన్నెలాని కూర్చోమని తన చేత తాగించాడు. వెన్నెల చేతులు వణికిపోతున్నాయి. గ్లాస్ కూడా సరిగ్గా పట్టుకోలేకపోతోంది. ఏడ్చి ఏడ్చి వెక్కిళ్ళు వచ్చేస్తున్నాయి. కళ్ళ నిండా కన్నీళ్ళు. మాట కూడా రాని పరిస్థితుల్లో ఉంది వెన్నెల. శంకర్ చెప్పేది అబద్ధమని గట్టిగా అరచి చెప్పాలని ఉన్నా మాట కూడా రాని తన నిస్సహాయ పరిస్థితికి అలాగే కూర్చుండిపోయింది వెన్నెల. సార్ మీకెందుకు సార్ శ్రమ, నేనిస్తాను. ఇది ఎంత బజారు దానిలా తయారైనా నాకు తప్పదు కదా సార్, తాళి కట్టిన పాపానికి దీన్ని భరించక తప్పదు అంటూ వెన్నెలకి మంచినీళ్ళు తాను ఇస్తానని దగ్గరికి వచ్చాడు శంకర్. సూర్య కోపంగా శంకర్ వైపు చూస్తూ ఉండడంతో, నా భార్యకు నేను తాగిస్తాను సార్ అంటూ అదోలాగా నవ్వుతూ అన్నాడు. భయపడకు వెన్నెల, ఈరోజు నీలో వచ్చిన ధైర్యాన్ని చంపేయొద్దు. వెరీ గుడ్, ఇలాగే ఉండాలి నువ్వు. నేను నీలో ఇలాంటి మార్పే కోరుకున్నాను. నీకు నువ్వుగా ప్రతిఘటిస్తున్నావు, నీకు జరిగే అన్యాయానికి తిరగబడుతున్నావు. వెరీ గుడ్ అంటూ వెన్నెల కన్నీళ్లు తుడిచాడు. ఏంటి సార్ మీరేం మాట్లాడుతున్నారు? అది ఎలాంటిదో మీకు తెలియదు. పెద్ద బజారుది సార్ అది. దాని కన్నీళ్లు చూసి కరిగిపోకండి, అదంతా డ్రామా, మిమ్మల్ని చూసి నటిస్తోంది అంటున్న శంకర్ మాటలకి ఇంకా కంట్రోల్గా ఉండడం సూర్య వల్ల కాలేదు. వన్ మినిట్ వెన్నెల, నీతో నేను తర్వాత మాట్లాడతాను అంటూ శంకర్ వైపు సీరియస్గా చూస్తూ, ఇప్పుడు చెప్పు, ఏంటి శంకర్ నీ బాధ? చెప్పాను కదా సార్, అది రోజుకి ఒకరితో తిరుగుతుంది, పరువు ప్రతిష్ట అంతా గంగలో కలిపేస్తోంది. నా బాధ పరాయి వాడికి కూడా వద్దు సార్. నేను కాబట్టి పెద్ద మనసు చేసుకుని దీనిని భరిస్తున్నాను. మరొకరు అయితే ఎప్పుడో మెడ పట్టుకుని బయటికి గెంటేసేవారు.
ఓకే డన్, నీ భార్యని నేను తీసుకువెళ్ళిపోతాను సూర్య సూటిగా శంకర్ కళ్ళలోకి చూస్తూ అన్నాడు. హా? ఏం మాట్లాడుతున్నారు సార్? మీరు జోక్ చేయకండి. జోక్ కాదు, సీరియస్. నేను నీ భార్యని తీసుకువెళ్ళిపోతున్నాను. ఇక నుంచి తన బాధ నీకు ఉండదు. నువ్వు తన వైపు కన్నెత్తి కూడా చూడడానికి వీల్లేదు. నీకు ఇది ఓకే కదా? అసలేంటి సార్, భార్యాభర్తల మధ్య వంద గొడవలు ఉంటాయి. మా మధ్యకి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. మా మధ్య వచ్చే గొడవలకి మేమే సొల్యూషన్ చూసుకుంటాము. మీరు వెళ్ళిపోండి సార్. ద్వంద్వ వైఖరితో రెండు రకాల మాటలు మాట్లాడే శంకర్ని చూస్తుంటే నిలువున నరికి పోగులు పొయ్యాలని అనిపిస్తోంది శంకర్కి. సో ఫైనలీ నువ్వు నీ భార్యని వదలడానికి ఇష్టపడట్లేదు, కానీ నిందలు వేయడానికి ముందుకు వస్తున్నావా? అసలు నీలాంటి హస్బెండ్తో తను ఎందుకు ఉండాలి? సార్ మర్యాదగా మాట్లాడండి. నేనెందుకు నిందలు వేస్తాను? నిజం, నేను చెప్పేది నిజం. అది పెద్ద బజారుది, పది మంది ఉన్నారు దానికి. శంకర్ నోట్లో నుంచి ఆ మాట రాగానే కింద పడి ఉన్న బెల్ట్ చేతికి చుట్టుకుని శంకర్ని లాగిపెట్టి ఒక్కటి కొట్టాడు. లెదర్ బెల్ట్ కావడంతో ఒంటి మీద చుర్రుమని తగిలింది వాత. ఆహా అని అరుస్తూ పరిగెత్తాడు శంకర్. ఏంటి సార్ కొడతారేంటి? ఈ దౌర్జన్యం ఏంటి సార్? ఒక్క ఉదిటిన శంకర్ వైపు పరిగెత్తి వాడి చెయ్యి వెనక్కి విరిచి గట్టిగా పట్టుకుని ఎడాపెడా పిచ్చి కుక్కని కొట్టినట్టు కొట్టడం స్టార్ట్ చేశాడు సూర్య. సూర్య కొట్టే దెబ్బలకి ఒళ్ళంతా చిట్లిపోతోంది శంకర్కి. అతను అరిచే అరుపులకి ఇల్లంతా రీసౌండ్ వచ్చి దద్దరిల్లుతోంది. ఇప్పుడు చెప్పరా, వెన్నెల ఎలాంటిది? అది బజార్ది, బజార్ది గట్టి గట్టిగా అరుస్తున్నాడు శంకర్. నిన్ను ఇలా కాదురా నా కొడక అంటూ తన పిడికిలి బిగించి బలంగా వాడి మొహం పగిలిపోయేలాగా పిడి గుద్దులు గుద్దాడు. అమ్మో నన్ను చంపేస్తున్నాడు, కాపాడండి, రక్షించండి అని గట్టిగా అరవడం స్టార్ట్ చేశాడు శంకర్. శంకర్ ఒంటి మీద ఉన్న చొక్కా ఒక్క గుంజు గుంజి చింపి పడేశాడు సూర్య. ఒట్టి ఒంటి మీద బెల్టుతో ఎడాపెడా కొడుతున్నాడు. ఇప్పుడు చెప్పరా వెన్నెల ఎలాంటిది? ఆవేశంగా కోపంగా ఊగిపోతూ అడిగాడు సూర్య. వాడి నోటి నుంచి మాట రావట్లేదు. ఒళ్ళంతా చిట్లిపోయి గావు కేకలు పెడుతున్నాడు. సూర్య శంకర్ని కొడుతుంటే కన్నీళ్లతో అలా చూస్తూ ఉండిపోయింది వెన్నెల. శంకర్ అంతలాగా గింజుకుని అరుస్తున్నా వెన్నెల మనసుకి కొంచెం కూడా బాధ అనిపించట్లేదు. స్థానువులాగా చూస్తూ ఉండిపోయింది. శంకర్ జుట్టు పట్టుకుని గోడకేసి గుద్దాడు సూర్య. ఇప్పుడు చెప్పురా వెన్నెల ఎలాంటిది?
నిజం ఒప్పుకోకపోతే సూర్య చంపేస్తాడని అర్థమయ్యింది శంకర్కి. నన్ను వదిలేయండి సార్, నిజం చెప్తాను అంటూ సూర్య కాళ్ళు గట్టిగా పట్టేసుకున్నాడు శంకర్. చెప్పు, ఇప్పటికైనా చెప్పు, వెన్నెల ఎలాంటిది? తనకు తనకు ఏ పాపమూ తెలియదు సార్, నేనే తనపై నిందలు వేశాను తడబడుతూ ఒక్కొక్క అక్షరం కూడబలుక్కుంటూ చెప్పాడు. అప్పుడు సూర్యలో కోపం కొంచెం తగ్గి పాకెట్లో నుంచి సిగరెట్ తీసుకుని వెన్నెల వైపు చూస్తూ, ఒక్కటి ఒకటి కాలుస్తాను, బీపీ తగ్గట్లేదు వెన్నెల అంటూ చైర్ లాక్కుని కూర్చుని ఒక దమ్ము లాగాడు. వెన్నెలాకి అంత సపోర్ట్గా సూర్య ఎందుకు నిలబడ్డాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఒక మూలకి నక్కి కూర్చున్నాడు శంకర్. సూర్య సుబ్బుకి కాల్ చేశాడు. వెంటనే లిఫ్ట్ చేశాడు సుబ్బు. ఒరేయ్ సూర్య, మిత్రద్రోహి, నన్ను వదిలేసి పోయావేంట్రా? ఈ షాప్ వాడు వదలట్లేదు, డబ్బులు ఇచ్చి కదలమంటున్నాడు. వీడి యాభై రూపాయల కోసం నా గోల్డ్ చైను అడుగుతున్నాడు రా వాడు, కోపంగా అన్నాడు సుబ్బు. సారీ సుబ్బు, అర్జెంట్ పని ఉండి వెన్నెల వాళ్ళ ఇంటికి వచ్చాను. అదేంటి, వెన్నెల వాళ్ళ ఇంటికి వెళ్ళావా? హా అవును. అదే ఎందుకు వెళ్ళావు? ఇప్పుడు శంకర్ ఇంట్లోనే ఉండి ఉంటాడుగా. హా ఉన్నాడు, వాడికి బుద్ధి చెప్పడానికే వచ్చాను. ఒరేయ్, ఈ సస్పెన్స్ మాటలు చెప్పొద్దు, ఏ విషయమైనా డైరెక్ట్గా మాట్లాడు. నువ్వు కూడా వెన్నెల వాళ్ళ ఇంటికి రా, నీకు క్లారిటీ వస్తుంది. ముందు నేను ఇక్కడి నుంచి కదలాలి కదరా. ఎలా? వీడు నన్ను వదిలిపెట్టట్లేదు. మర్యాదగా నా డబ్బులు కట్టు, లేకపోతే నీ మెడలో ఉన్న చైన్ ఇచ్చిపో అని అరుస్తున్నాడు. సరే, నేను కారు పంపిస్తాను, డ్రైవర్ డబ్బులు ఇస్తాడు, తీసుకో చెప్పి కాల్ కట్ చేశాడు సూర్య. మళ్ళీ వెంటనే డీజీపీకి కాల్ చేశాడు. నమస్తే సార్, నేను సూర్యాని. మొన్న మిమ్మల్ని కలిసి పర్సనల్గా ఒక కేసు గురించి మాట్లాడాను కదా సార్. హా యా సూర్య, గుర్తుంది. ఇంతకీ ఎంతవరకు వచ్చింది నీ ప్లాన్? మీరు సీన్లోకి ఎంటర్ అవ్వాలి సార్. ఒక్కసారి నేను ఉన్న లొకేషన్ మీకు పంపిస్తాను. ఒక లేడీ ఆఫీసర్ని కూడా తీసుకురండి సార్ మీతో, ప్లీజ్. సూర్య మాటలు వింటుంటే శంకర్కి నూట ఒకటి కొట్టుకుంటోంది గుండె. సార్, ఏంటి సార్ పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు? భార్యాభర్తలు అన్నాక గొడవలు రాకుండా ఉంటాయా? ఏదో కోపంలో దాన్ని నాలుగు దెబ్బలు వేశాను, అందుకు మీరు నన్ను కొట్టారు కదా. డీజీపీకి కాల్ ఎందుకు సార్? ఒక్కొక్క అక్షరం కూడా బలుక్కుంటూ భయంగా చూస్తూ, నాకు బుద్ధి వచ్చింది సార్, నా భార్యని నేను బాగా చూసుకుంటాను, మీరు వెళ్ళిపోండి, మా మధ్యలోకి రావద్దు.
చూడు, నువ్వు ఇంకొక ముక్క మాట్లాడినా నేనేం చేస్తానో నాకే తెలియదు. నీ వాయిస్ వింటుంటే ఇరిటేషన్ వచ్చేస్తోంది. అలా కాదు అని నువ్వు ఇలాగే మాట్లాడి విసిగిస్తే నిన్ను ఇక్కడే చంపి పడేస్తాను. ఇప్పుడు ఇక్కడికి పోలీస్ ఆఫీసర్స్ వస్తున్నారు. ఒక్కొక్కడికి ఒక్కొక్క లక్ష ఇస్తాను నీ చావుని సూసైడ్ కింద మార్చడానికి. అది సరిపోతుంది. గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు సూర్య. శంకర్కి గొంతు తడి ఆరిపోతోంది. భయంతో కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి. కిక్కురు మనకుండా కూర్చున్నాడు. మళ్ళీ సూర్య ఎవరికో కాల్ చేసి మాట్లాడుతున్నాడు. హలో నందిని. చెప్పు సూర్య, ఇంత ఎర్లీ మార్నింగ్ కాల్ చేసావేమిటి? నిన్న నైట్ మీ క్లినిక్లో ఒక అమ్మాయిని చూపించాను కదా, అవసరమైతే ఇంటికి వచ్చి ట్రీట్మెంట్ చేయాలని చెప్పాను, నీకు గుర్తుందా? హా గుర్తుంది. నిన్న నైటే కదా తనని తీసుకువచ్చావు, అప్పుడే ఎలా మర్చిపోతాను? వెన్నెలా కదా, ఇప్పుడు ఏమైంది తనకి? నేను నీకు ఒక అడ్రస్ లైవ్ లొకేషన్ పెడతాను, వెంటనే అక్కడికి రా. ముందు ఏమైందో చెప్పు సూర్య. ఆల్రెడీ చెప్పాను కదా నందిని, తన భర్త ఒక సైకో. ఆల్రెడీ శారీరకంగా తను చాలా వీక్గా ఉందని, జాగ్రత్తగా ఉండాలని నిన్ననే నువ్వు మెడిసిన్స్ కూడా ఇచ్చావు. తెల్లవారగానే ఆ పశువు ఆడపిల్ల అన్న జ్ఞానం కూడా లేకుండా జుట్టు పట్టుకుని బలంగా లాక్కు వచ్చి బెల్ట్తో కొట్టాడు తనని. ఒళ్ళంతా వాతలు, దారుణంగా ఉంది తన పరిస్థితి. ఏం మాట్లాడుతున్నావు సూర్య? ఈ రోజుల్లో ఇలాంటి వాళ్ళు ఉన్నారా? ఈడియట్, వాడు మనిషా పశువా? ఉన్నాడు, నువ్వు వస్తావు కదా చూద్దువు గాని. అంటే నువ్వు అక్కడే ఉన్నావా? చూస్తూ ఊరుకుంటున్నావా? నందిని, నా కళ్ళ ముందు అలాంటివి ఏమైనా జరిగితే నేను ఊరుకుంటానా చెప్పు? నేను వచ్చేసరికే వెన్నెల పరిస్థితి అలా ఉంది. ఓహో, అయితే నీ స్టైల్లో ట్రీట్మెంట్ మొదలుపెట్టావా సూర్య? ఎగ్జాక్ట్లీ. ముందు నువ్వురా, తర్వాత మాట్లాడుకుందాం అని సూర్య కాల్ కట్ చేశాడు. ఓహో, అదన్నమాట సంగతి. నీ రంకు మొగుడు వీడేనా? ఈ విషయం ముందే చెప్తే నేనే నిన్ను తీసుకువెళ్ళి సార్కి అప్పచెప్పేవాడిని కదా వెన్నెలా. మొగుడు బయటికి వెళ్ళగానే రంకు మొగుడితో అర్ధరాత్రి వరకు షికార్లు కొడుతున్నావా? తప్పేమీ లేదులే. ఈ విషయం ముందు నాతో చెప్తే నేనే నీకు కోఆపరేట్ చేసేవాడినిగా వెన్నెలా. సార్ పక్కలో పడుకుంటే డబ్బులు బాగా వస్తాయి, సార్కి సుఖము, మనకి డబ్బులు. అర్థం చేసుకునేవాడిని నేను. సార్, ఇప్పటికైనా ఇదంతా ఆపేయండి. నా భార్యని రోజూ మీతో పంపిస్తాను, నాకు ఏమీ అభ్యంతరం లేదు అని శంకర్ మాట్లాడుతుంటే ఒంట్లో ఉన్న ఓపికని మొత్తం కూడకట్టుకుని లేచి వచ్చి లాగిపెట్టి ఒక్కటి కొట్టింది వెన్నెల. ఛీ, పశువి కూడా కాదు నువ్వు. నిన్ను చూస్తుంటే జిగుప్సగా అనిపిస్తోంది అని కాండ్రించి ఉమ్మింది. బజారు ముండా, వాడిని చూసుకుని రెచ్చిపోతున్నావా అంటూ వెన్నెలపై ఒక్కసారిగా లేచాడు శంకర్. చెయ్యెత్తి కొట్టబోయాడు. వాడి చేతిని గట్టిగా పట్టుకున్నాడు సూర్య. ఎంత గట్టిగా అంటే బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోయే అంత గట్టిగా అలాగే పట్టుకుని వెనక్కి విరిచి సూర్య బలంగా ఒక్క గుద్దు గుద్దాడు. ఆ దెబ్బకి శంకర్ అక్కడే పడిపోయాడు. ఇన్ని రోజులు నిన్ను భరించానంటే అది మా అమ్మ కోసం రా. కానీ ఆవిడే లేదని తెలిసాక నిన్ను భరించాల్సిన అవసరం నాకు ఏమాత్రమూ లేదు. నువ్వు చస్తే మొదటిగా ఆనందించేది నేనే. నీలాంటి భర్త చస్తే ఏ భార్య ఏడవదు. మిగిలిన తన జీవితాన్ని అయినా సంతోషంగా గడపాలని ప్రయత్నిస్తుంది. నేను అదే చేస్తాను అంటున్న వెన్నెల వైపు నమ్మలేనట్టు చూశాడు సూర్య. వెన్నెల? సూర్య కళ్ళల్లో కన్నీటి పొర. ఆశ్చర్యంగా వెన్నెల వైపు చూస్తున్నాడు. అవును సూర్య, నాకు తెలిసిపోయింది. వెన్నెల కళ్ళల్లో కన్నీళ్లు ఆగకుండా వస్తున్నాయి. ఎలా వెన్నెల, నీకు ఎలా తెలుసు? సూర్య కళ్ళల్లో కన్నీళ్లు. వెన్నెల వైపు అలాగే చూస్తూ అడిగాడు. అవును సూర్య, అమ్మలేదని నాకు తెలిసిపోయింది, కళ్ళ నిండా కన్నీళ్లతో అంది వెన్నెల. వెన్నెల నోటి నుంచి ఆ మాటలు రావడం విని శంకర్ తనకెలా తెలిసిందో అని ఆలోచిస్తూ, ఇప్పుడు తన పరిస్థితి ఏమవుతుందో అని భయపడుతూ అక్కడి నుంచి ఎలా తప్పించుకోవాలా అని ఆలోచిస్తున్నాడు. ఎర్లీ మార్నింగ్ నువ్వు నా చేతికి ఫోన్ ఇవ్వగానే నాకు మా అమ్మ గుర్తుకు వచ్చింది సూర్య. ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారి అమ్మ నుంచి కాల్ వచ్చేది, అప్పుడే మాట్లాడించేవాడు వీడు. ఈసారి నెల రోజులైనా అమ్మ నుంచి ఫోన్ రాలేదు. ఈ దరిద్రుడిని చాలాసార్లు అడిగాను. నీ బాబు ఫోన్ చేయకపోతే నేనేం చెయ్యాలే? అయినా ఒక్క నెల రోజులు మీ అమ్మతో మాట్లాడకపోతే చచ్చిపోతావా ఏంటి? చచ్చిపోవు కదా అంటూ చాలా పొగరుగా సమాధానం చెప్పేవాడు. నాకెందుకనో అనుమానంగా అనిపించింది. అమ్మ ఫోన్ కోసం రోజు వీడు ఆఫీస్ నుంచి రాగానే మా అమ్మ ఫోన్ చేసిందా అని చాలాసార్లు అడిగాను. ఏయ్, చేస్తే చెప్తాను కదా, దేభ్యం మొహం వేసుకుని ఎన్నిసార్లు అడుగుతావు? అప్పటికి ఈ భూప్రపంచంలో నీ ఒక్కదానికే తల్లి ఉన్నట్టు మీ అమ్మ ఏమీ చచ్చిపోలేదు, బ్రతికే ఉంది అన్న సమాధానం విని మాట కూడా వచ్చేది కాదు సూర్య నాకు. అందుకనే నువ్వు నా చేతికి ఫోన్ ఇవ్వగానే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి అమ్మ ఏ నెంబర్ నుంచి నాకు కాల్ చేస్తుందో అదే నెంబర్కి నేను కాల్ చేశాను.
ఆశ్చర్యం ఏమిటంటే ఆ ఫోన్ మా ఇంట్లోనే ఉంది. నేను ఫోన్ చేసిన ప్రతిసారి వైబ్రేషన్ సౌండ్ వస్తోంది. ఆ సౌండ్ వస్తున్న వైపు వెళ్ళి వెతికితే ఆ ఫోన్ కనిపించింది. ఒక్క క్షణం నాకేమీ అర్థం కాలేదు. నెంబర్ సరిచూసుకున్నాను. అదే నెంబర్. అమ్మ దగ్గర ఉండాల్సిన ఫోన్ ఇక్కడ ఉంది. ఏదో తేడాగా అనిపించింది. ఆ ఫోన్ మొత్తం చెక్ చేశాను సూర్య. మెసేజ్లు, కాల్స్ అన్నీ చెక్ చేశాను. అప్పుడు అర్థమైంది సూర్య, అమ్మ చనిపోయి నెల రోజులు అయ్యిందని. మా నాన్న ఆ మహానుభావుడు ఏమని మెసేజ్ చేశాడో తెలుసా? అల్లుడు, నా పెళ్ళం ఈరోజు ఉదయాన్నే చచ్చిపోయింది. ఒక దరిద్రం వదిలింది. ఈ విషయం దాంతో చెప్పొద్దు. చెప్తే ఇక తనని కట్టడి చేయడం చాలా కష్టం. అది ఇన్ని రోజులు మన మాట విందంటే దానమ్మ మన దగ్గర ఉండడం వల్లే. అది చచ్చిపోయింది అని తెలిస్తే దీనికి రెక్కలు వస్తాయి, ఎగిరిపోతుంది అని మెసేజ్ చేశాడు. దానికి ఈ దరిద్రుడు ఏమని రిప్లై ఇచ్చాడో తెలుసా? అదేంటి మామా, అలా ఎలా చచ్చింది అత్త? ఈరోజు నీ టార్చర్లో కొంచెం డోస్ పెంచావా అంటూ చాలా నార్మల్గా చాలా మామూలు విషయాలు మాట్లాడుకుంటున్నట్టు మెసేజ్ చేశాడు సూర్య. మా నాన్న ఏమో, లేదు అల్లుడు, జుట్టు పట్టుకుని గుంజి గోడకేసి గుద్దాను, అంతే దెబ్బకి చచ్చిపోయింది. అసలైతే కొట్టేవాడిని కాదు, మాట్లాడితే చాలు వెన్నెల వెన్నెల అంటూ చంపేస్తుంది. అది మనశ్శాంతిగా ఉండదు, నన్ను ఉండనివ్వదు. అందుకే ఒక్క దెబ్బ కొట్టాను, చచ్చి ఊరుకుంది అంటూ తానస్సలు ఏ తప్పు చెయ్యనట్టు, వాళ్ళు చేసింది కరెక్ట్ అన్నట్లు మాట్లాడుకుంటున్న ఇద్దరి సైకోల మనస్తత్వాలు ఆ చాటింగ్ చూసి నాకు పిచ్చెక్కిపోయింది సూర్య. నువ్వు భయపడకు మామా, ఈ విషయం బయటకు తెలియకుండా త్వరగా దహన సంస్కారాలు జరిపించు. మళ్ళీ ఇది హత్య అని తెలిస్తే నువ్వు ఇరుక్కుంటావు అని సలహా ఇచ్చాడు ఈ దరిద్రుడు. నీ కూతురికి రెక్కలు వస్తే నేను కట్ చేస్తాను మామా, నీ పరువు ప్రతిష్టలకు ఎటువంటి కలంకము రానివ్వను. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కాళ్ళు విరక్కొట్టి ఇంట్లో కూర్చోపెడతాను. ఫైనలీ వాళ్ళ చాటింగ్ మొత్తం అబ్జర్వ్ చేసిన తర్వాత నాకు తెలిసింది ఏమిటంటే, ఏదో ఒకరోజు అమ్మని చంపినట్టే నన్ను కూడా వీళ్ళు చంపేస్తారు. ఆఖరికి నా బిడ్డని కూడా వీడు వదలడు. కనీసం మా అమ్మ చనిపోయింది అన్న విషయం కూడా నాతో వాడు చెప్పలేదంటే ఎంతటి నీచ సంస్కారుడో అర్థమైపోతోంది.
అప్పుడే సరిగ్గా శంకర్ రావడంతో నా చేతిలో ఉన్న ఫోన్ దాచేశాను. కళ్ళల్లో నుంచి ఆగకుండా వస్తున్న కన్నీళ్లు తుడుచుకుని చాలా నార్మల్గా ఉండడానికి ట్రై చేస్తూ వాడి ముందుకు వెళ్ళాను. ఆ క్షణం వాడిని చూస్తుంటే చంపేయాలని అనిపించింది సూర్య నాకు. కానీ అంతటి శక్తి నాకు లేదు. చాలా అసహ్యంగా, చాలా జిగుప్సగా అనిపించింది. ఇంత చేసి తనకి ఏ పాపమూ తెలియనట్టు దర్జాగా కాలు మీద కాలు వేసుకుని కూర్చుని అలా చూస్తున్నావేమిటే? రాత్రంతా ఎక్కడ తిరిగి వచ్చాడు అని ఆలోచిస్తున్నావా? అవునే, నా గర్ల్ ఫ్రెండ్తో తిరిగి వచ్చాను. బాగా సుఖపెట్టాను. ఒళ్ళంతా ఒకటే నొప్పులు. ఇప్పుడు నువ్వు అందరి ఆడవాళ్ళల్లాగా నా మొగుడు మరొక ఆడదానితో తిరుగుతున్నాడు అని ఏడవద్దు. నాకు నిన్ను సుఖపెట్టగలిగే సత్తా కూడా ఉంది అంటూ ఎంత దరిద్రంగా మాట్లాడాడో తెలుసా? వాడి మాటలు వింటూ కోపంగా చూస్తున్న నా చూపులను గమనించి, ఏంటే ఆ చూపు కొత్తగా చూస్తున్నావు, కళ్ళు ఎర్రబడ్డాయి అంటూ ఉంటే అక్కడి నుంచి పక్కకు వచ్చేయాలని అనుకున్నాను. కానీ వాడు వెనక నుంచి వచ్చి గట్టిగా పట్టుకున్నాడు. విదిలించుకుని దూరంగా తోసేశాను. ఏంటే నా వైపు అసహ్యంగా చూస్తున్నావు, చెయ్యి వేస్తే తోసేస్తున్నావు? ఏ నా చేతి స్పర్శ అంత అసహ్యంగా ఉందా? నీ రంకు మొగుడు చెయ్యి వేస్తే హ్యాపీనా అంటూ ఎప్పటిలాగానే వాడిలోని పశుత్వాన్ని ప్రదర్శిద్దామనుకున్నాడు. అమ్మ బ్రతికి ఉంటే వీడి పశుత్వాన్ని అయినా భరించేదాన్నేమో. కానీ లేదని తెలిసాక ఈ కుక్క నీడ నా మీద పడడానికి వీల్లేదు అనుకున్నాను. అందుకే అందుకే సహించలేక ఇలా రియాక్ట్ అయ్యాను సూర్య. ఈ లోకంలో లేని భ్రమరాంబ గారిని తలుచుకుంటూ అమ్మా అని ఏడుస్తూ జరిగింది అంతా వస్తున్న ఏడుపుని ఆపుకుంటూ వెక్కిళ్ళ మధ్యలో సూర్యతో చెప్పింది వెన్నెల. ఇప్పుడు నేను ఇక్కడే ఉంటే ఈ సూర్య నన్ను చంపకుండా వదలడు. పైగా పోలీసులు కేసు అంటున్నాడు. వెన్నెల కూడా ఇప్పుడు నాకు రివర్స్ అయిపోయింది. పైగా ప్రూఫ్గా ఆ ఫోన్ కూడా తన చేతుల్లో ఉంది. వీళ్ళ చేతుల్లో నుంచి నేను తప్పించుకోవడం చాలా కష్టం. ఎలాగైనా పారిపోవాలి. లేకపోతే నిజంగానే నన్ను ఇక్కడే చంపేసి నా చావుని ఆత్మహత్యగా క్రియేట్ చేస్తారు అని మనసులో ఆలోచించుకుంటూ భయంతో గుండె నూట ఒకటి కొట్టుకుంటుంటే సూర్య కొట్టిన దెబ్బలకి ఒళ్ళంతా పచ్చడి అయిపోవడంతో శంకర్ చిన్నగా అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వడానికి వాళ్ళిద్దరూ మాటల్లో ఉన్నారని గమనించి పక్క నుంచి చిన్నగా నడుస్తూ గేటు వైపుకి దారి తీశాడు.
ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.